అందరికీ నమస్కారం. ప్రియమైన సోదరులారా, సోదరీమణులారా, ఈ రోజు నుంచి మన రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు, ముఖ్యంగా బడ్జెట్ సమావేశాలు, ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఈ బడ్జెట్ ఎలా ఉంటుందో, ఏ విధంగా బడ్జెట్ కేటాయిస్తారో, బడ్జెట్లు ఎవరికి ఎవరి అవసరాల కోసం ఎంత కేటాయిస్తుందో అని చెప్పేసుకొని రకరకాల ఆలోచనలతో మనం ఎదురు చూస్తూ ఉంటాం. కానీ అంత శూన్యం శూన్య అది మాత్రం. కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది? కేంద్ర ప్రభుత్వం పెట్టుబడిదారులకు అనుకూలంగా, పెత్తందారులకు అనుకూలంగా, మరి పార్లమెంటు సభ్యుల అవసరాలకు అనుగుణంగా బడ్జెట్ని రూపొందించుకున్నారు. ఇంకేముంది, అక్కడేం జరిగింది, ఇక్కడేదో జరుగుతుంది, అంతా తుస్సు అంటది. ఏమీ జరిగేది లేదు, ఒరిగేది ఏమీ లేదు. ఇదంతా ప్రజాస్వామ్యం పేరు పెట్టి రాజ్యాంగాన్ని అనుసరిస్తున్నామని చెప్పి పద్దులు కేటాయించుకొని దర్జాగా ఎలగబుచ్చడమే బడ్జెట్ సమావేశాలు. ఈజీగా ఏమీ కాకుండా అనేక రకాల పేర్లు పెట్టి వారి సుఖానుభోగాలకు అనుకూలంగా వాళ్ళ ఖర్చులకి వాళ్ళ అవసరాలకి తగ్గట్టుగా అన్నీ కేటాయించుకుంటారు, చక్కదిద్దేస్తారు. ఇదంతా ప్రజల బడ్జెట్, ప్రజలకు అనుకూలమైనటువంటి బడ్జెట్ అని ప్రచారాలు ఎక్కువ పెంచుకుంటారు. అంతకుమించి ఇంకేం ఉండదు, జరిగేది లేదు, ఒరిగేది ఏమీ లేదు. అంచేత మనం ఏమీ ఆందోళన పడవసరం లేదు, ఆతృత అంతకన్నా పడవలసింది ఏం లేదు. బడ్జెట్ మన కోసం ఉండదు. నేను ఒక మాట చెప్తాను, గమనించండి. మరి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వం ఏదైతే కార్పొరేషన్లన్నీ మూతపడేసింది, ఇది BC corporation, SC corporation, ST corporation, ఈ అన్నింటిని కూడా మూతేసినవన్నీ తిరిగి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తిరగతోలారు, ఈ కార్పొరేషన్లన్నీ నిలబెట్టారు. అయితే మరి 8 నెలలు అయింది, ఎవరికైనా ఒక రూపాయి రుణం ఎక్కడైనా ఇచ్చారా? ఇవ్వలేదు. ఎందుకు పెట్టారు ఈ కార్పొరేషన్లు అంటే, వాళ్ళ యొక్క కూటమిలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు ఎవరికైతే ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు దక్కలేదో వాళ్ళ కార్పొరేట్ చైర్మన్ చేయడానికి కోసమే ఆ కార్పొరేట్లు ఏర్పాటు చేశారు తప్ప ప్రజలు ఉద్దేశించి కాదు. ప్రజా అవసరాలకు తగ్గట్టుగా కార్పొరేషన్లు ఏర్పాటు చేసి సంక్షేమాన్ని సక్రమంగా నడిపించి అభివృద్ధి పదంలో నడుపుతామనేటువంటి ఉద్దేశం అంతకన్నా కాదు. వాళ్ళు చైర్మన్ పదవులు ఇవ్వాలి, కట్టబెట్టాలి, వాటికి కొన్ని కోట్ల రూపాయలు కేటాయించాలి, వాళ్ళు బ్రతకాలి. అందుకే ఆ యొక్క కార్పొరేషన్.